హాయ్ అండి, హలో, నమస్తే. Welcome back to my channel Ammulu presentation. ఈరోజు టాపిక్, మీ పిల్లల్ని మీరు బెదిరిస్తున్నారా? పిల్లలను ఏదో ఒక సందర్భంలో పిల్లలను బెదిరించని తల్లిదండ్రులు ఉండరు. ఆ బెదిరింపు చిన్నదైనా పెద్దదైనా దాంతో లాభం కంటే నష్టాలే ఎక్కువ. అవేంటో తెలుసుకుందాం. పిల్లలు పెద్దల అదుపాజ్ఞలో ఉన్నప్పుడే బెదిరింపులు పనిచేస్తాయి. ఒక్కసారి పిల్లలు ఇండిపెండెంట్గా తయారైతే ఆ బెదిరింపులు వారి మీద ఎటువంటి ప్రభావాన్ని చూపలేవు. బెదిరింపులు దీర్ఘకాలంలో తల్లిదండ్రులు పిల్లలకు మధ్య అనుబంధాన్ని కూడా పలచన చేస్తాయి. పరిమితి దాటిన తర్వాత బెదిరింపుల విలువ కోల్పోతాయి కూడా. ప్రతి చిన్న విషయానికి బెదిరిస్తూ పోతే పిల్లలు వాటిని లక్ష్య పెట్టని పరిస్థితి కూడా వస్తుంది.
వీటిని నివారించాలంటే పాఠం నేర్చుకోకపోతే వీపు పగులుతుంది అని బెదిరించే బదులు నచ్చిన బ్రేక్ఫాస్ట్ చేసి పెడతాను అని అనవచ్చు. ఇలా పాజిటివ్గా వాళ్ళతో మాట్లాడడం ప్రారంభించాలి. పిల్లల పనుల్లో తప్పులు దొరలడం సహజం. ఆ తప్పుల నుంచి నేర్చుకుంటారు. కాబట్టి తప్పు దొర్లితే నీ భరతం పడతా అని బెదిరించే బదులు తప్పు దొర్లకుండా పని చేయడానికి ప్రయత్నించు, నువ్వు చేయగలుగుతావు అంటూ పాజిటివ్గా చెప్పాలి. వాళ్ళని ప్రోత్సహించాలి కూడా. అంతేకాదండి, కొన్ని పనులను పిల్లలకు పెద్దల సహాయం అవసరం పడవచ్చు కూడా. అలాంటి సందర్భాల్లో నీ పని నువ్వే చెయ్యాలి అనే ధోరణి ఆధిపత్యం చెలాయించకుండా మనం కలిసి ముగిద్దాం అని వాళ్ళతో పాజిటివ్గా మాట్లాడాలి. ఫ్రెండ్స్, పిల్లల్ని బెదిరించకండి, ప్రేమించండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్కి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.